చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణికన కోటీరమందిట. ఈ శ్లోకంలో అమ్మను చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక పుష్పాలతో అలంకరించినదిగా సువాసనతో ప్రకాశించే కేశాలతో వర్ణిస్తారు. అమ్మ శిరస్సుపై ఎర్రని ఎరుపు మణులతో ప్రకాశించే కిరీటాన్ని ధరించి ఉంటుంది. ఇది ఆమె పరమశక్తి, సర్వాధికారాన్ని సూచిస్తుంది. ఈ వర్ణనలో అమ్మ యొక్క సౌందర్యం, శక్తి మరియు భక్తులకు ప్రసాదించే ఆత్మిక ప్రకాశం వ్యక్తమవుతుంది. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ అంటే చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక పుష్పాలతో సువాసనతో మెరిసిపోతున్న అమ్మ కేశాలు. ఈ పేరుతో అమ్మను సర్వలోకాల సౌందర్యం మరియు ఆధ్యాత్మిక శక్తిని ప్రదర్శించే తల్లి అని భావిస్తాం. ఆమె కేశాలలోని సుగంధం భక్తులకు ఆత్మిక చైతన్యం ప్రసాదిస్తుంది. కురువిందమణి శ్రేణికన కోటీర మండిత అంటే ఎర్రని ఎరుపు రత్నాలతో లేదా మంత్రాల రూపంలో మెరుస్తూ ఉన్న కిరీటాన్ని అలంకరించిన అమ్మ. ఈ నామంతో అమ్మను సర్వాధికారంతో ఉన్న మరియు పరమశక్తి స్వరూపంగా భావిస్తాం. ఆమె కిరీటంలోని రత్నాలు కేవలం అలంకారమే కాకుండా మంత్రాల ప్రతీకలుగా భక్తుల జీవితాలలో చైతన్యాన్ని మరియు ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తాయి.